మరి ఆంజనేయ స్వామికి నిలువెల్ల చల్లని చందనం ఎందుకు పూస్తారంటే, ఒకనాటి దినమందు సీతమ్మ తడిబెడి తానమాడి పట్టు పితాంబరములు కట్టుకొని కురులు నున్నగా దువ్వుకొని పాపట్ల సింధూర తిలకము దిద్దుకున్నదట. అప్పుడు హనుమన్న చూసి, అమ్మా సీతా తల్లి సీతామాత, మరి నీ పాపట్ల మరి పచ్చలహారాలు ఉండగా నవరత్నాలు దాపిన నగలుండగా పాపట్ల అటువంటి ఒక్క పాపట్ల ఇటువంటి కుంకుమ ఎందుకు పెట్టుకున్నావు సింధూరం అని అడిగిండట. అంటే ఆడదానికి కొడుక మరి తల్లి కడుపులకెళ్ళి ప్రతి ఆడవాళ్ళు పుట్టినాక తర్వాత కొన్నాళ్లకు నొట్టికి బొట్టు పెట్టుకుంటారు. పెళ్ళైన తర్వాతనే కాళ్లకు మట్టెలు, మెడల మాంగళ్యము, నల్లఊసలు, మరి అటువంటి ఒక్క పాపట్ల సింధూరం దిద్దుకుంటారు. మరి సింధూరం ఉన్నట్టయితే పాపట్ల లక్ష్యం అనేది 5 జాగాలు ఉంటదట. ఎక్కడెక్కడ ఉంటది? ఆడవాళ్ళ అటువంటి ఒక్క లలాట వందు పాపట్ల తిలకం దిద్దుకున్న కాడ, గోవు వెనక తట్టున తోక దగ్గర, మరి కమల పుష్పములయందు, మరి అటువంటి ఇంటి గడపయందు, ఈ ప్రకారంగా ఏనుగు కుంభస్థలం అందు 5 జాగళ్ళు ఉంటది. అందుకే నేను ఇంటికి లక్ష్మిని కాబట్టి నా నుదుట తిలకము దిద్దుకుంటే నా భర్తకు అటువంటి నిండూరు ఆయుష్ క్షేమంగా ఉంటాడు, నా ముత్తైతనం దక్కుద్ది, నా ప్రాణనాథుడైనటువంటి రాముల వారు సల్లగుండన్నని దిద్దుకున్న కొడుకు హనుమ అన్నదట. అయితే నీ భర్త సల్లగుండన్నని నువ్వు పెట్టుకున్నావు, అమ్మా నువ్వు నాకు తల్లివైతే రామచంద్రుల వారు నాకు తండ్రితో సమానం, నా తండ్రి సల్లంగా ఉండాలని నేను నిలువెల్ల పూసుకుంటానని అంజన్న నిలువెల్ల చందనం పూసుకున్నాడు. ఓ తల్లులారా.
రామ.